నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రిపంచాశః సర్గః 53వ సర్గ. సీత రావణుని నిందించుట. ఖముత్పతంతం తం దృష్ట్వా మైథిలీ జనకాత్మజా దుఃఖితా పరమోద్విగ్నా భయే మహతి వర్తిని. జనకుని కుమార్తె అయిన సీత ఆకాశములో ఎగురుచున్న ఆ రావణుని చూచి చాలా దిగులు చెంది అత్యధికముగా భయపడుచూ దుఃఖితురాలయ్యెను. రోషరోదన తామ్రాక్షీ భీమాక్షం రాక్షసాధిపం రుదంతీ కరుణం సీతా హ్రియమాణేదమబ్రవీత్. రావణుని చేత హరించబడుతున్న సీత రోషము చేతను ఏడ్చుట చేతను ఎర్రనైన నేత్రములు కలదై భయంకరములైన నేత్రములు కల రావణునితో ఇట్లు పలికెను. నవ్యపత్రపసే నీచ కర్మణానేన రావణ జ్ఞాత్వా విరహితాం యన్మాం చోరయిత్వా పలాయసే. ఓ నీచుడవైన రావణ, రామలక్ష్మణులు లేని సమయములో ఒంటరిగా ఉన్న నన్ను ఈ విధముగా అపహరించుకొని పారిపోవుచున్నావే, ఈ పనికి నీకు సిగ్గు కలుగుటలేదా? త్వయైవ నూనం దుష్టాత్మన్ భీరుణా హర్తుమిచ్చత మమాపవాహితో భర్తా మృగరూపేణ మాయయా. దుష్టబుద్ధి కలవాడా, నన్ను హరించవలెను అను ఉద్దేశ్యముతో పిరికి పందవైన నీవే మాయచేత మృగరూపము కల్పించి నా భర్త దూరముగా వెళ్ళిపోవునట్లు చేసినావు. యో హి మాముద్యతస్త్రాతుం సోప్యయం వినిపాతితః గృధ్రరాజః పురాణోసౌ శ్వశురస్య సఖా మమ. నా మామగారి ప్రాచీన మిత్రుడైన ఆ జటాయువు నన్ను రక్షించుటకు రాగా ఆతనిని కూడా పడగొట్టినావు. పరమం ఖలు తే వీర్యం దృశ్యతే రాక్షసాధమా విశ్రావ్య నామధేయం హి యుద్ధే నాస్మి జితాత్వయా. ఓ రాక్షసాధమా, నీ పరాక్రమము చాలా గొప్పది వలె కనబడుచున్నది. నీవు నీ పేరును గొప్పగా చెప్పుకొని నన్ను రామునితో యుద్ధము చేసి జయించజాలక అపహరించుకొని పోవుచున్నావు. ఈదృశం గర్హితం కర్మ కథం కృత్వా న లజ్జసే స్త్రియాశ్చ హరణం నీచ రహితే చ పరస్య చ. ఓ నీచుడా, శూన్య ప్రదేశములో ఉన్న పరస్త్రీని అపహరించుట అనే ఇట్టి నింద్యమైన పని చేయుటకు నీకు సిగ్గు కలుగుటలేదా? కథయిష్యంతి లోకేషు పురుషాః కర్మ కుత్సితం సునృశంసమధర్మిష్ఠం తవ శౌండీర్యమానినః. గొప్ప శూరుడను అనే గర్వము కల నీవు చేసిన ఈ క్రూరము, ధర్మవిరుద్ధము, నీచము అయిన ఈ కర్మను గూర్చి లోకములలో జనులు నిందాపూర్వకముగా చెప్పుకొందురు. ధిక్తే శౌర్యం చ సత్వం చ యత్వం కథితవాంస్తదా కులాక్రోశకరం లోకే ధిక్తే చారిత్రమీదృశం. అప్పుడు నీ శౌర్య బలములను గూర్చి గొప్పగా చెప్పినావు. అట్టి నీ శౌర్య బలములను గూర్చి నింద అగుగాక. ఛీ, ఇట్టి నీ చరిత్రము నీ కులమునకే కళంకము తెచ్చుచున్నది. కిం కర్తుం శక్యమేవం హి యజ్జవేనైవ ధావసి ముహూర్తమపి తిష్టస్వ నజీవన్ ప్రతి యాస్యసి. నీవు ఈ విధముగా మహావేగముతో పారిపోవుచుండగా ఏమి చేయగలను? ముహూర్త కాలము పాటు ఆగుము, ప్రాణములతో తిరిగి వెళ్ళవు. నహి చక్షుష్పథం ప్రాప్య తయోః పార్థివ పుత్రయోః ససైన్యోపి సమర్థస్త్వం ముహూర్తమపి జీవితుం. ఆ రామలక్ష్మణుల కంటబడినచో నీవు సైన్యముతో వచ్చినా కూడా ఒక్క ముహూర్తము కూడా జీవించజాలవు. నత్వం తయోః శరస్పర్శం సోఢుం శక్తః కథంచన వనే ప్రజ్వలితస్యేవ స్పర్శమగ్నేర్విహంగమః. అరణ్యములో మండుచున్న అగ్ని స్పర్శను పక్షి ఏ విధముగా సహింపజాలదో అట్లే నీవు ఆ రామ లక్ష్మణుల బాణముల స్పర్శను ఏ విధముగానూ కూడా సహించజాలవు. సాధు కుర్వాత్మనః పథ్యం సాధు మాం ముంచ రావణ మత్ప్రదర్శన రుష్టో హి భ్రాత్రా సహ పతిర్మమ విధాస్యతి వినాశాయ త్వం మాం యది న ముంచసి.
ఓ రావణుడా, మంచితనముతో నన్ను విడిచిపెట్టుము, అది నీకు హితకరమైనది. నీవు నన్ను విడవకపోయినచో నన్ను అవమానించుట చేత కోపించిన నా భర్త సోదరునితో కలిసి నిన్ను నశింపచేయుటకై ఉపాయములను అవలంబించగలరు. ఏన త్వం వ్యవసాయేన బలాన్మాం హర్తుమిచ్చసి వ్యవసాయః సతే నీచ భవిష్యతి నిరర్థకః. ఓ నీచుడా, నీవు ఏ ప్రయత్నము చేసి నన్ను బలాత్కారముగా హరించుటకు కోరుచున్నావో నీవు చేసే ఆ ప్రయత్నమంతా వ్యర్థము కాగలదు. నహ్యహం తమపశ్యంతీ భర్తారం విబుధోపమం ఉత్సహే శత్రువశగా ప్రాణాన్ ధారయితుం చిరం. దేవతలతో సమానుడైన నా భర్తయైన రాముణ్ణి చూడకుండగా శత్రువుల చేత చిక్కి నేను చిరకాలము ప్రాణములు ధరించజాలను కదా. ననూనం చాత్మనః పథ్యం శ్రేయో వా సమవేక్షసే మృత్యుకాలే యథా మర్త్యో విపరీతాని సేవతే. మరణకాలము ఆసన్నమైనప్పుడు మానవుడు విపరీతముగా ప్రవర్తించును. అందుచేతనే నీవు నీ హితమేదో శ్రేయస్సు ఏదో తెలుసుకొనలేకున్నావు. ముమూర్షూణాం హి సర్వేషాం యత్పథ్యం తన్న రోచతే పశ్యామ్యద్య హి కంఠే త్వాం కాలపాశవపాశితం. చచ్చుటకు సిద్ధముగా ఉన్నవాళ్లకు ఎవ్వరికీ పథ్యము ఇష్టముగా ఉండదు. నీ కంఠమునకు యమపాశము బిగించబడి ఉన్నదని నేను ఊహించుచున్నాను. యథా చాస్మిన్ భయస్థానే నబిభేషి దశాననా వ్యక్తం హిరణ్మయాన్ హిత్వం సంపశ్యసి మహీరుహాన్. ఓ రావణ, భయపడవలసిన ఇట్టి స్థితిలో నీవు భయపడకపోవుటను బట్టి చూడగా నీవు బంగారు వృక్షములను చూచుచున్నావు అనుట స్పష్టము. నదీం వైతరణీం ఘోరాం రుధిరౌఘ నివాహినీం అసిపత్రవనం చైవ భీమం పశ్యసి రావణ. ఓ రావణ, నీవు మరణించి నరకములో రక్త ప్రవాహముతో ప్రవహించు భయంకరమైన వైతరణీ నదిని, భయంకరమైన అంతటా కత్తులు పరచిన అసిపత్ర వనమును చూడగలవు. తప్త కాంచన పుష్పాం చ వైడూర్య ప్రవరచ్ఛదాం ద్రక్ష్యసే శాల్మలిం తీక్ష్ణామాయసైః కండకైశ్చితాం.
ఆ నరకములో బంగారు రంగు పుష్పములు, వైడూర్య మణుల వంటి ఆకులు ఉన్న శాల్మలీ వృక్షము అనగా బూరుగు చెట్టును చూడగలవు. దాని నిండా ఇనుప ముళ్ళు గుచ్చి ఉండుటచే అది చాలా తీక్ష్ణముగా ఉండును. నహి త్వమీదృశం కృత్వా తస్యాలీకం మహాత్మనః ధరితుం శక్ష్యసి చిరం విషం పీత్వేవ నిర్ఘృణః. క్రూరుడవైన నీవు మహాత్ముడైన ఆ రామునకు ఇట్టి అపకారము చేసిన పిమ్మట విషము త్రాగినవాడు వలె చాలా కాలము జీవించజాలవు. బద్ధస్త్వం కాలపాశేన దుర్నివారేణ రావణ క్వగతో లప్స్యసే శర్మ భర్తుర్మమ మహాత్మనః. ఓ రావణా, నీవు నివారింపశక్యము కాని కాలపాశము చేత కట్టబడి ఉన్నావు. నీవు ఎక్కడికి పోయినను మహాత్ముడైన నా భర్త నుండి తప్పించుకుని సుఖముగా ఉండజాలవు. నిమేషాంతరమాత్రేణ వినా భ్రాత్రా మహావనే రాక్షసా నిహతాయేన సహస్రాణి చతుర్దశ సకథం రాఘవో వీరః సర్వాస్త్రకుశలో బలీ నత్వాం హన్యాక్షరైస్తీక్ష్ణైరిష్టభార్యాపహారిణం. ఏ రాముడు మహారణ్యములో సోదరుని సహాయము కూడా లేకుండగా రెప్పపాటు కాలములో 14,000 మంది రాక్షసులను చంపినాడో అట్టి ఆ మహావీరుడు, బలశాలి, సర్వాస్త్రశస్త్రములందు నేర్పు కలవాడు అయిన రాముడు తన ప్రియురాలైన భార్యను అపహరించిన నిన్ను తీక్ష్ణములైన బాణాలతో చంపకుండా ఉండునా? ఏతచ్చాన్యచ్చ పరుషం వైదేహీ రావణాంకగా భయశోక సమావిష్టా కరుణం విలలాపః. భయశోక సమావిష్టా కరుణం విలలాపః. రావణుని ఒడిలో ఉన్న సీత ఈ పరుషవాక్యములను పరుషములైన మరికొన్ని మాటలను పలుకుచూ భయము చేతను శోకము చేతను ఆవేశింపబడినదై దీనముగా ఏడ్చెను. తథా భృశార్తాం బహుచైవ భాషిణీం విలాపపూర్వం కరుణం చ భామినీం జహార పాపః కరుణం వివేష్టతీం నృపాత్మజామాగతగాత్ర వేపథుం. రాజకుమారి అయిన సీత ఆ విధముగా చాలా దుఃఖితురాలై దీనముగా విలపించుచు ఏమేమో అధికముగా మాటలాడుచుండెను. జాలిగొలుపునట్లు మెలికలు తిరిగిపోవుచుండెను. ఆమె శరీరము వణకిపోవుచుండెను. అట్టి సీతను ఆ పాపాత్ముడు హరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 53 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.